జమ్మికుంట మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన తక్కలపల్లి రాజేశ్వరరావు పదవీకాలం ముగియడంతో బీఆర్ఎస్ పార్టీకి చెందిన వార్డు అధ్యక్షులు ఘనంగా సన్మానించారు. జమ్మికుంట మున్సిపల్ చైర్మన్గా బీఆర్ఎస్ పార్టీకి చెందిన తక్కలపల్లి రాజేశ్వరరావు ఐదు సంవత్సరాల కాలం పాటు మున్సిపల్ చైర్మన్గా వ్యవహరించి పట్టణ అభివృద్ధికి కృషి చేసిన వ్యక్తి అని పార్టీ అధ్యక్షులు టంగుటూరు రాజ్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ పరిధిలోని ముప్పై వార్డులకు చెందిన అధ్యక్షులు తక్కలపల్లి రాజేశ్వరరావును శాలువా పూలమాలలతో ఘనంగా సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించి అనంతరం వార్డులలో జరుగుతున్న అభివృద్ధి పనులను గురించి గాని అభివృద్ధి జరగాల్సిన అంశాలను గురించి వార్డు అధ్యక్షులు ఎప్పటికప్పుడు తనకు తెలియజేయడం ద్వారా పట్టణాన్ని అభివృద్ధి చేసేందుకు తన వంతు కృషి చేశానని తనకు సహాయ సహకారాలందించిన వార్డు అధ్యక్షులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఐదు సంవత్సరాలలో నా మున్సిపల్ చైర్మన్గా నేను ప్రయాణం చేస్తున్న సందర్భంలో మా మిత్రుడు టంగుటూరు రాజ్కుమార్ గారు పట్టణాధ్యక్షుడిగా వండుకుంటూ, మార్కెట్ వైస్ చైర్మన్గా వండుకుంటూ ఎన్నో నాకు చేదోడుగా వాదోడుగా ఎప్పుడు కానీ ఏ టైంలో మీటింగ్ పెట్టినా కూడా అనునిత్యం కూడా నాకు ఐదు సంవత్సరాలు కూడా మా బ్రదర్ లాంటి మా టంగుటూరు రాజ్కుమారు, మా మిత్ర బృందం అందరూ కూడా ప్రతి వార్డు అధ్యక్షులు నేను ఫోన్ చేసిన, మా మిత్రుడు రాజ్కుమార్ ఫోన్ చేసిన పది నిమిషాల్లో ఏ వార్డు నుంచి ఎంతమంది తీసుకురావాలన్నా కూడా ప్రతి నిత్యం కూడా ఐదు సంవత్సరాలు నాతోని సహకరించిన మా మిత్రులందరూ కూడా నేను ప్రత్యేక అభినందన తెలియజేస్తా ఉన్నాను.
రాజేశ్వరరావు గారు మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు పార్టీ నిర్మాణం కొరకు, పార్టీ వ్యవస్థ కొరకు, పార్టీ ఎట్లయితే డెవలప్ అయితే అన్న దాని మీద అభివృద్ధి పనులు చేపిస్తూ వాళ్ళలో జమ్మికుంట పట్టణానికి పేరు తీసుకొచ్చినందుకు వారికి టీఆర్ఎస్ అర్బన్ పార్టీ పక్షాన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పార్టీని నడిపించుకుంటూ పార్టీ కొరకు పనిచేసినటువంటి మా ముప్పై వార్డు అధ్యక్షులు వారికి టీఆర్ఎస్ అర్బన్ పార్టీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి సన్మాన కార్యక్రమం, మంచి కార్యక్రమం చేపట్టినటువంటి ప్రతి ఒక్క వార్డు అధ్యక్షులందరికీ, ఎందుకంటే ముప్పై మంది ఉన్నారు, ముప్పై మంది పేర్లు చెప్పలేం కాబట్టి వారందరి తరపున అర్బన్ పార్టీ పక్షాన నేనే వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.